రోజు రోజు రోజుకి రోజు రోజుకి నిత్యావసర ధరలు, తర్వాత కూరగాయలు ఆకాశానికి అంటిపోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెంచేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అది కేంద్రం కేంద్రం తీసుకుంటుందని అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు పెంచేశారు కూరగాయల రేట్లు పెరిగి. కూరగాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఆనియన్స్ కానీ టమోటా కానీ ఏవైనా కానీ రేటు పెరిగిన వెంటనే ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారు సబ్సిడీ కింద ఇచ్చేవాళ్ళు. అది మనం అందరికీ తెలుసు. ఏ రోజు ప్రాబ్లం రాలేదు. కానీ పెరిగి ఈ ఈ ప్రచారాలు అలా చేశారు. ఈ ప్రజలు కూడా, పిచ్చి ప్రజలు కూడా అలాగే నమ్మేశారనమాట. అంటారు కదా, చదువుకున్న వాళ్ళకన్నా చాకలోడు మేలు బెటరు అని. చదువుకునే వాళ్ళు అట్లా ఏం చేస్తాం మరి, అవే ఎక్కువ అవే నమ్మేస్తారనమాట. ఆ పచ్చ మీడియా అవి చూస్తే అలాగే ఉంటుంది, అలాగే నమ్మేశారు. ఇప్పుడు ఆకాశానికి నిత్యావసర ధరలు ఆకా ధరలకి జగన్మోహన్ రెడ్డే కారణమని మొన్నటి వరకు బాగా ప్రచారం చేశారు విస్తృతంగా. ఇప్పుడైతే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారుగా, మరి టీడీపీ ప్రభుత్వం వచ్చిందిగా, మరి ఇప్పుడైతే రోజు రోజుకి కూరగాయల రేట్లు పెరిగిపోతున్నాయి. టమోటా, మిర్చి, తర్వాత నిత్యావసర సరుకులన్నీ మరి తగ్గించచ్చుగా. మరి ఆనియన్స్, ఉల్లిపాయలు మరి ఎందుకు సబ్సిడీ కింద చంద్రబాబు నాయుడు పెట్టలేదు? మరి ఇంకా ఏం చేస్తున్నాడు అసలు అర్థం కావట్లేదు. ఈ ఈవీఎం సీఎం మరి ఏం చేస్తున్నాడు? ప్రమాణ స్వీకారం చేసి వన్ వీక్ అయితే నిద్రపోతున్నాడో మరి ఏమో. ఇంతవరకు ఏది ఇంకా ఏ విషయం కూడా బయటికి రాలేదు. ఆయన చేసే అన్నీ ఏవేవో అన్నీ ఆ టీడీపీ వాళ్ళు కొట్టడాలు అవే సరిపోతున్నాయి. కానీ మరి ఆయన ఏం చేస్తున్నాడో, మరి నాలుగు సంతకాలు ఐదు సంతకాలు అన్నాడు, మరి ఏమైనాయా సంతకాల సంగతి కూడా ఇంకా తెలీదు. ఏడు వేల పెన్షన్ ఒకరికన్నా పడితే అప్పుడు తెలుస్తుంది, పెన్షన్లు పడితే అప్పుడు తెలుస్తుంది. మరి ఈ కూరగాయల ధర మరి కూటమి ప్రభుత్వం మరి దీనిపైన మరి ఈ కూరగాయలు నిత్యావసర ధరలు తగ్గించచ్చుగా. మరి మేము వచ్చిన తర్వాత పెట్రోల్ డీజిల్ తగ్గిస్తామని నారా లోకేష్ చెప్పాడుగా, మరి ఇప్పుడు ఎందుకు పెట్రోల్ డీజిల్ తగ్గించట్లేదు? మరి ఇవన్నీ ఏం పెద్ద విషయాలు కాదు కదా. సో తీసుకునే నిర్ణయాలు త్వరగా, ఇదేం పెద్ద విషయం కూడా కాదు, ఆలోచించాలని చెప్పారుగా ఆ రోజు. మీరు ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటారుగా, మీరంతా మేధావులుగా. కాబట్టి తొందరగా వీటిపైన ఈ కూరగాయలు, నిత్యావసర ధరలు, కరెంటు బిల్లులు తగ్గించడము, ఈ తగ్గించడము, తర్వాత ఈ డీజిల్, పెట్రోలు ఇవన్నీ తగ్గించండి. తగ్గించే మీరు మాట నిలబెట్టుకోండి.